జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ ఆండాల్ తిరువడిగలే శరణం. అందరికీ ధనుర్మాసము బుధవారం పదహారవ రోజు శుభాకాంక్షలు మరియు ఆశీస్సులు. అందరూ కూడా ఈ పదహారవ పాసురము భావము ఈ వీడియోలో ఆలయ సందర్శనం, స్వామివారికి పదహారవ పాసురం యొక్క హారతి అన్నీ మీరు వీక్షించవచ్చు. స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా అండి. నాయగనై నిండ్ర నంద గోపనుడైన కోయల్ కాపానే కొడుతోన్రుం తోరణ వాసల్ కాపానే.
மணிக்கதவம் தாம் திறவாய் அயர் சிறுமீர்
முக்கோ அரைப்பறை மாயன்
అరే పరే
மயன்வண்ணன் நேர்ந்தாம் தூமாயோய் வந்தோம் துருவிப்பாடுவார் வாயால் முன்ன முன்னம் மாட்டாதே அம்மா நீ நேச நிலை கதவோம் நீ கேளோர் எம்பாவாய்.
மணிவண்ணன் வெண்ணேவாய் நிறைந்த நான் தூயோமாய் வந்தோம் துயிலை பாடுவார் வாயால் முன்ன முன்னம் மாட்டாதே அம்மா நீ நேச நிலைத்த தவம் నీకేలో రెంబావాయ్.
ఆండాల్
దివ్య తిరుగలే శరణం.
శరణం.
కర్కటే పూర్వ వల్గుని తులసి కారణోద్భవ.
பல்குனியே துளசி கானமோத்பவா.
శ్రీ వెంకటేశ నీకు శరణు.
శ్రీ వెంకటేశ నీకు శరణు.
ఆదినారాయణుడవై క్షీరసాగరమున పవలించిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
ఆదినారాయణుడై క్షీరసాగరమున ప్రవహించిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
మత్స్యరూపధారుడవై వేదోద్ధరణ చేసి సృష్టిని కాచిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
మత్స్యరూపధారుడవై వేదోద్ధరణ చేసి సృష్టిని కాచిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
కూర్మరూపధరుడవై సాగర మథనాన్ని సఫలం చేసి లక్ష్మీపతివైన శ్రీ వెంకటేశ నీకు శరణు.
కూర్మరూపధరుడవై సాగర మథనాన్ని సఫలం చేసి లక్ష్మీపతివైన శ్రీ వెంకటేశ నీకు శరణు.
వరాహమూర్తివై పుడమిని పట్టి వెంకటాద్రిపై నిలచిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
వరాహమూర్తివై పుడమిని పట్టి వెంకటాద్రిపై నిలిచిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
ధన్వంతరివై ఔషధలిచ్చి మా భవరోగమును బాపిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
ధన్వంతరివై ఓషధలిచ్చి మా భవరోగమును పాపిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
నారసింహుడవై బాలుని బ్రోచిన భక్తరక్షక శ్రీ వెంకటేశ నీకు శరణు.
నారసింహుడవై బాలుని బ్రోచిన భక్తరక్షక శ్రీ వెంకటేశ నీకు శరణు.
వామనుడవై పరికీర్తిని చాటి ముల్లోకములను నీ పదమున చేర్చిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
వామనుడవై పరికీర్తిని చాటి ముల్లోకములను నీ పదమున చేర్చిన శ్రీ వెంకటేశ నీకు శరణు.
జై శ్రీమన్నారాయణ. ఆలయంలో చక్కగా స్వామివారికి ముందు పూజా సేవలన్నీ చూశారు కదా. ఇప్పుడైతే పదహారవ పాసురం యొక్క భావం విందాం. అదేంటంటే నందుని భవన ద్వారపాలకుని గోదాదేవి ప్రార్థించడం. అంటే ఆలయానికి ద్వారపాలకులు ఉంటారు కదా, వాళ్ళని గోదాదేవి ప్రార్థిస్తున్నారన్నమాట ఈ పదహారవ పాశురంతోనే. చూడండి ఏమని ప్రార్థించుతున్నారో భావం వింటే అద్భుతమైనటువంటి ఆనందం కలుగుతుంది. మా నాయకుడైనటువంటి నందగోపాలుని భవనానికి కావలి ఉన్న ఓ ద్వారపాలక స్వామి, మమ్ములను లోపలికి పోనిమ్ము. మాకర మకర తోరణాలు చెక్కబడి పథకాలతో అందంగా కనబడుతున్న రతనాల వాకిలి గడియ తీసి తలుపులు తెరువుము. మేము యదువంశంలో పుట్టిన అమాయకమైన భామలం. విచిత్రమైన మాయావి నీలామణుల వంటి శరీర ఛాయ కలిగిన ఆ కన్నయ్య మాకు ఒక వాద్యాన్ని అంటే వరాన్ని ఇస్తానని నిన్ననే మాట ఇచ్చి ఇక్కడికి రమ్మని చెప్పినాడు. అందువల్ల ఈ వేకువజామున మేలుకొలుపు మంగళ గీతాలను చక్కగా గానం చేస్తూ ఆ శ్రీకృష్ణుని నిద్రలేపడానికి వచ్చాము. ఓ ద్వారపాలక, ముందుగానే నువ్వు కాదనక దయచేసి తలుపులు తెరువు, మేము వ్రతం ఆచరించవలసి ఉంది అని అడుగుతున్నారన్నమాట. చూడండి, మనము విష్ణు ఆలయానికి వెళ్ళినట్లయితే ద్వారపాలక స్వామి ఎవరు? ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎవరు? గరుత్మంతుల వారు ఉంటారు. రామాలయంలో హనుమంతుల వారు ఉంటారు. అట్లా చూడండి, ఏ ఆలయంలో అయినా ద్వారపాలకులు ఉంటారు కదా, అక్కడ ఖచ్చితంగా మనము పర్మిషన్ తీసుకొని, పిఏ అన్నమాట, పర్మిషన్ తీసుకొని వెళ్ళాలన్నమాట. చూడండి, అట్లా డైరెక్ట్గా డోర్స్ తీసున్నాయి కదా అని స్వామివారి దగ్గరికి వెళ్ళిపోకుండా, ఒకవేళ డోర్ పెట్టున్నా కూడా ద్వారకపాలక స్వామిని మనం ప్రార్థించుకోవాలి, ఆయన పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి అని మనం ఈ పాశురం ద్వారా నేర్చుకోవాలన్నమాట. దోస్తులు, మనమైతే రోజు చక్కగా పాశురాలు వింటున్నాం, ఆలయ సందర్శనం చేస్తున్నాం. చాలామంది వీడియోస్ని విజిట్ చేస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి మీకు ఒక్క విషయం చెప్తున్నా, ఏంటంటే ఓం శ్రీ ఆండాల్ తిరువడిగలే శరణం అని కమెంట్ చేయండి, జై శ్రీమన్నారాయణ అని కమెంట్ చేయండి. మనము స్వామివారి నామము లిఖిస్తే తప్పేముందండి? అది నేను పెద్ద కామెంట్ ఏం చేయమనట్లేను కదా, చిన్నగా స్వామివారి నామస్మరణ చేయడము, స్వామివారి అమ్మవారి నామాన్ని లిఖించడము మనకే మంచిది కదండి. అంటే మీ ఛానల్ సపోర్టింగ్ కోసం, మీ ఛానల్ గ్రోత్ కోసం అడుగుతున్నారు అనుకోవచ్చు. ఓకే, ఎవరైనా చూడండి, ఏ బ్రాహ్మణులైనా గురువులైనా ఎవరైనా ఒక విషయం చెప్తున్నారు, ఒక విషయంలో మోటివేట్ చేస్తున్నారు, ఆ విషయంలో జనాల్ని చైతన్యపరచాలనుకుంటున్నారు అంటే అది లోకం లోక కళ్యాణ కోసం మాత్రమే, అందరూ బాగుండాలనేటువంటిది, అందరినీ మంచి దారిలో నడిపించాలనేటువంటిదే సంకల్పం. ఎస్, ఇందులో నా స్వార్థం ఉండొచ్చు, కానీ చూడండి, అన్నీ కూడా మాయ, స్వామివారి దయ. స్వామివారు మన యొక్క కుటుంబాన్ని, మన యొక్క జీవితాన్ని ఆయన అట్లా డిజైన్ చేసి పెట్టేస్తాడు. ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు కదా. మనం ఉన్నన్ని రోజులు జనాల్ని మన మాటలతోని మనం ఏం నేర్చుకున్నాం, వాళ్ళకి ఏం నేర్పిస్తున్నాం అనేదే నా కాన్సెప్ట్. జై శ్రీమన్నారాయణ. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి.